ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రజలు ఎలా ఉన్నారంటే ప్రభుత్వం పెనం మీద నుంచి పొయ్యిలో పడేట్టు అయిపోయింది. ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళితుల మీద అత్యాచారాలు, దళితుల్ని అవమానించే క్రమం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. అలాగే నిరుద్యోగ సమస్య, రైతుల సమస్య, ఈ సమస్య అన్నింటి మీద ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మన ప్రకాశం జిల్లా ప్రజలకి మీకు నేనున్నాము, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంది, కాంగ్రెస్ పార్టీ దళితులకు, పేదలకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్సీ, బీసీ, మైనార్టీలకు, అన్ని నిరుద్యోగులకి కాంగ్రెస్ పార్టీ అండ ఉంటుందని వాళ్ళ గుండెల్లో ధైర్యం నింపడం కోసమని, వాళ్ళకి భరోసా ఇవ్వడం కోసమని రేపు మంగళవారం రోజు మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిల రెడ్డి గారు మన జిల్లాకు విచ్చేస్తున్నారు. ప్రజల సమస్యల మీద మాట్లాడడం కోసం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రభుత్వం చేసే పనులకు వ్యతిరేకంగా పోరాటం కోసం అని చెప్పి ఆమె ప్రకాశం జిల్లా వస్తున్నారు. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలు ఆ సభలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని, అది మన కోసం, మన సమస్యల కోసం చేసే పోరాటం కాబట్టి దానిలో మీరందరూ కూడా పాల్గొని ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రకాశం జిల్లా ప్రజలకు అందరికీ కూడా నేను వినయంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాను.